చేసుకుంటారు బర్త్డే ఇద్దరిది జనవరి ఫస్ట్ అంకుల్ది, ఆంటీది.
పదమూడు పుట్టినరోజు కదా అని చేసి ఎప్పుడు.
భలే సరదా సరదా చేసేసుకుంటారు.
ఎంత వయసేంటి ఆళ్ళకి?
గేమ్ కూడా ఆడుకుంటారు. హ్మ్.
ఎంత వయసు?
అంకుల్‌కి సిక్స్టీ ఫోర్ ఉంటాయి. ఆంటీకి సిక్స్టీ వన్. ఇద్దరు బాగా చేసేసుకుంటారు అంతా.
ఎ ఇద్దరి బర్త్‌డేనా?
హ్మ్.
ఒక్కళ్ళదా?
ఇద్దరిది. అందరూ కలిసి పిల్లలందరినీ పిలుస్తారు. కేక్ కట్ చేస్తారు. బాగా.
ఉంటది. ఎంతమంది కొంతమందికి అలా చేసుకోవాలని సరదా ఉంటది.
మళ్ళీ new year thirty first night games ఆడేస్తారు.
హ్మ్.
హ్మ్. ఇంకా
మ్యూజికల్ చైర్స్‌లో ఆవిడే ఫస్ట్ ఈ సంవత్సరం.
ఏం ఆడారు?
Musical chairs.
మాకు ఆహ్, అక్కడ మేము ఎన్‌సీసీలో ఉన్న చోట పిల్లలది ఎవరిదన్నా బర్త్‌డేకెళ్తాం గదా!
హ్మ్.
ఆహ్, మ్యూజికల్ చైర్స్ అవి పెడితే ముందే చెప్పుకుంటారు. బర్త్‌డే ఎవరిదో ఆళ్ళని గెలిపిద్దామని.
హుహు.
పిల్లల్ని. అలాగేనేమో మీకు కూడా.
ఆ! ఆ! ఆంటీ గెలవటానికి ఒక రీజన్ ఉంది.
హ్మ్.
ఏంటంటే తోషి తనే విన్ అవ్వాలనే ఉద్దేశంతో ఆ చైర్ పక్క పక్కనే నడుస్తూ ఎళ్తుంది.
హ్మ్.
ఎళ్తున్నప్పుడు ఏమవుతుంది? ఈ చైర్ ముందు చైర్ ఉంటది కదా! కాబట్టి త ఆంటీ ఎప్పుడు ఆ చైర్‌లో ఉండిపోతా వచ్చారు. లాస్ట్‌కొచ్చేసరికి ఆంటీ హ్మ్, తోషి మిగిలారనుకో, ఆంటీ ముందు చైర్ ఉంది. స్టూలే ఇలా పెద్దాళ్ళు కదా పడిపోతారని.
మొన్న అక్కడ కూడా ఇయ్య ఆడారు నిజామాబాద్లో.
అలా విన్ అయిపోయారు.
నిజామాబాద్‌లో ఏం ఆడారు?
అదే కుర్చీలేసి అది.
హ్మ్. ఓహో! మ్యూజికల్ చైర్సేనా?
హ్మ్.
పెళ్ళికి.
పెళ్ళికి.
ఆహా! ఎవరు గెలిసారో?
గెలిచే మాట ఇక నాది కాదు, ఇక సరదాగా ఇక అంతే.
సరదాగా.
అంతే.
ఆ! ఆ!
ఆ, ఒక మంద మంద చేరారు.
హ్మ్.